మహా భారతం ఆది పర్వం భాగం 66. పాండవుల వివాహం. అప్పుడు వ్యాసమహర్షి ద్రుపదునితో కలిసి యుధిష్ఠిరుని వద్దకు వచ్చి, ఈరోజే వివాహానికి మంచి రోజు, మంచి ముహూర్తం కాబట్టి ఈరోజు చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి ఈరోజు మీరు ద్రౌపది పాణిగ్రహణం చేయండి అన్నాడు. ఈరోజే వివాహం అని నిర్ణయం అవడంతో ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు మొదలైన వారు వివాహ సంభారాలు సమకూర్చే ఏర్పాటు చేశారు. ద్రౌపదికి మంగళస్నానం చేయించి ఉత్తమ వస్త్రాభరణాలు అలంకరించారు. సమయం కాగానే ద్రౌపదిని వివాహ మండలంలోనికి తీసుకువచ్చారు. రాజకుటుంబంలోని ఇష్టమిత్రులు, మంత్రులు, బ్రాహ్మణులు, పరిజనులు, పురజనులు అందరూ ఆనందంగా వివాహం చూడడానికి వచ్చి తమ తమ యోగ్యమైన స్థానాల్లో కూర్చున్నారు. వివాహ మండపం వర్ణించడానికి అలివి కాకుండా ఉంది. స్నానం స్వస్తివాచకం అయ్యాక పంచపాండవులు కూడా వస్త్రభూషణాదులతో అలంకరించుకొని ద్రౌపదిని ముంగిట్లోకి వచ్చారు. వారికి ముందు తేజశాలి అయిన పురోహితుడు ధౌమ్యుడు నడుస్తున్నాడు. వేది యందు అగ్ని జ్వలింపజేయబడింది. యుధిష్ఠిరుడు విధిపూర్వకంగా ద్రౌపదిని వివాహం చేసుకున్నాడు. హవన కర్మలు ముగిశాయి. చివరగా అగ్ని ప్రదక్షిణతో వివాహ కర్మ ముగిసింది. ఈ రీతిగానే మిగిలిన అన్నదమ్ములు క్రమంగా రోజుకొక్కరు చొప్పున ద్రౌపదిని వివాహం చేసుకున్నారు. ఈ సమయంలో దేవర్షి నారదుడు చెప్పినట్లుగా ద్రౌపది ప్రతిదినం మరలా మరలా కన్యాభావాన్ని పొందుతూ ఉండడం ఒక వింత విషయం. వివాహానంతరం ద్రుపద మహారాజు కానుకల రూపంలో అనేక రత్నాలు, ధనము, శ్రేష్టమైన సామాగ్రి ఇచ్చాడు. ఉత్తమ జాతి గుర్రాలు పూంచిన 100 రథాలు, 100 ఏనుగులు, వస్త్రాభూషణాలతో అలంకరింపబడ్డ 100 మంది దాసీలను ఒక్కొక్క అల్లునికి వేరువేరుగా ఇచ్చాడు. ఇవే కాకుండా అంతులేని ధనం, రత్నాలు, అలంకారాలు పాండవులకు ఇచ్చాడు. ఈ రీతిగా పాండవులు అంతులేని ధన సంపత్తిని, శ్రీరత్నమైన ద్రౌపదిని పొంది ద్రౌపదిని వద్దనే సుఖంగా ఉన్నారు. ద్రౌపదిని రాణులు కుంతీదేవి దగ్గరకు వచ్చి ఆమె పాదాల మీద శిరస్సు వంచి నమస్కరించారు. పట్టువస్త్రం ధరించిన ద్రౌపది కూడా అత్తగారికి నమస్కరించి చేతులు జోడించి వినయంగా ఆమె ఎదుట నిలబడింది. అప్పుడు కుంతి చాలా ప్రేమగా శీలవతి అయిన తన కోడలు ద్రౌపదిని ఇంద్రుడి వల్ల శచీదేవి, అగ్ని వల్ల స్వహాదేవి, చంద్రుడి వల్ల రోహిణీదేవి, నలుడి వల్ల దమయంతి, వశిష్ఠుని వల్ల అరుంధతి, నారాయణుని వల్ల లక్ష్మీదేవి పొందినట్టు ప్రేమానురాగాలను నీవు నీ భర్తల నుండి సంపాదించుకో. ఆయుష్మంతురాలవు, వీరభద్రుని కన్న తల్లివి, సౌభాగ్యవతివి, పతివ్రతవు అయి సుఖాలు అనుభవించు. అతిథి అభ్యాగతులను, సాధువులను, బాలవృద్ధులను ఆదరించడంలోనూ పోషించడంలోనూ నీ సమయమంతా గడుచునుగాక. చక్రవర్తులైన నీ భర్తలకు నీవు పట్టపురాణి వగుదువుగాక. ప్రపంచంలోని సమస్త సుఖాలు నీకు లభించి నూరేళ్ల పాటు నీవు వారిని అనుభవించుదువుగాక అని ఆశీర్వదించింది.
శ్రీకృష్ణ భగవానుడు పాండవుల వివాహమైన తర్వాత కానుకల రూపంలో వైఢూర్యాది మణులు పొదిగిన సువర్ణ అలంకారాలను, విలువైన వస్త్రాలను, దేశ విదేశాల్లోని అమూల్యమైన కంబళ్లను, దుశ్శాలువలను, వందల కొలది దాసీలను, ఉత్తమమైన గుర్రాలు, ఏనుగులు, రథాలు, కోట్ల కొద్దీ నాణాలను, బంగారు ముద్రికలను పంపించాడు. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని సంతోషపరచడానికి వారిని అన్నింటినీ ఆనందంగా స్వీకరించాడు.